రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైసీపీ అన్నదాత పోరుబాట అనే కార్యక్రమానికి అయితే పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమం శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఉర్రూతలూగించిందని చెప్పాలి రైతాంగానికి. అయితే పోలీసులు నిన్న రాత్రి నుంచి కూడా ఈ రిస్ట్రిక్షన్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలో అయితే ఈరోజు టెక్కలిలో పోరుబాట అనేది ఉధృతంగా జరిగిందనే చెప్పాలి. ఈ నేపథ్యంలో టెక్కలి వైసీపీ ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ అయితే ఈరోజు పోలీసులు అటకాయించిన పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో పేరాడ తిలక్ అయితే ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి సార్, ఈరోజు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయితే యూరియా అందరికీ అందుబాటులో ఉంది, ఆందోళన చెందొద్దు, ఇది వైసీపీ పార్టీ కేవలం ఇది ఒక డ్రామా నటిస్తూ కూడా అందరినీ రెచ్చగొట్టే తత్వాన్ని ఉదరిస్తుందా అంటూ కూడా ఉదాహరిస్తున్నారు ఆయన. ఇది ఏ విధంగా చూడాలి?
అచ్చెన్నాయుడు గారు మతి స్థిమితం లేక మాట్లాడుతున్నారు. ఈరోజు రైతులు చూడండి, పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా యూరియా ఎక్కడ కూడా దొరకపోవటం వల్ల రైతులు ఇబ్బంది పడి పంట ఉబాలేసి 2 మాసాలు గడిచిపోయినా సరే యూరియా డిఏపి దొరక్క ఇబ్బంది జరుగుతుంది. దాన్ని నిరసన తెలియజేయడానికి కోసం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి కోసం, ప్రజలకి అవసరమైన యూరియాని అందించమని ప్రభుత్వాన్ని కోరడానికి కోసం శాంతియుతంగా ర్యాలీ చేస్తే ఈవేళ పెద్ద ఎత్తున పోలీసులు, ఆర్పిఎఫ్ దళాలు, మరి అలాగే డిఎస్పి గారు, 2 సిఐలు, 4 ఎస్ఐలు పెద్ద ఎత్తున ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని అడ్డు తగలాలని ప్రయత్నం చేశారు. కానీ ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల తరపున మనం పోరాటం చేయాలి, ప్రజల అవసరాలను తీర్చవలసిన బాధ్యత మనకుంది. ఈ ప్రభుత్వం ప్రజల్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసింది. ప్రజల అవసరాలను తీర్చకుండా పెత్తందారులకు సాయం చేస్తూ ఈ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేశారు. కనుక రైతు అనేవాడు తన కష్టాన్ని నమ్ముకుని పనిచేసిన వ్యక్తి కనుక రైతును సాయం అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలిపిచ్చారు. ఈ రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో కూడా యూరియాని అందుబాటులో లేదు, క్యూ లైన్లో నిల్చోవలసి వస్తుంది. మహిళలు కూడా, వృద్ధులు కూడా క్యూ లైన్లో నిల్చుకున్న పరిస్థితి ఉంది. ప్రత్యేకించి టెక్కలి నియోజకవర్గం వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు తన సొంత నియోజకవర్గంలోనే ఏ గ్రామంలో కూడా ఈరోజు యూరియా అందించలేదు. కానీ అతని ప్రధాన అనుచరులైన బ్రోకర్లని, ప్రైవేట్ డీలర్లు, అతనికి అనుకూలంగా ఉన్న ప్రైవేట్ డీలర్ని ఈ టెక్కలి నియోజకవర్గంలో అత్యధికంగా యూరియా ఇచ్చి ఒరిస్సాలో బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నారు, ఒరిస్సాలో అమ్ముకుంటున్నారు. దాన్ని మేము నిరసన తెలియజేయడానికి కోసం ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి రైతులందరితో కలిసి ఈరోజు రావటం జరిగింది. మేము కోరుతుంది ఒకటే, రైతులకి యూరియా అందించండి. ఆర్బీకే సెంటర్స్ ఉన్నాయి, అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు, సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు, గ్రామ సచివాలయ సెక్రటరీస్ ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు, మండల రెవెన్యూ అధికారులు ఉన్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళ ప్రజెన్సీలో రైతులకి మీరు యూరియా ఇంటింటికి అందించండి అని చెప్తున్నాం. లేదా సచివాలయం దగ్గర అమ్మండి, రైతులు వచ్చి కొనుక్కుంటారు, ఇది చెయ్యండి అని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. ఇది చేయకుండా అసమర్థంగా వ్యవసాయ శాఖ మంత్రి అంటారు యూరియా ఎక్కువగా వాడితే ప్రాణహాని ఉంది, వ్యాధులు వచ్చేస్తాయని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా వ్యవసాయానికి వ్యతిరేకమే, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న ఇతనిగా వ్యతిరేకమే. చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయమే దండగా అని చెప్పిన పెద్ద మనిషి. ఆనాడు మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు, మరి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆ రోజు పెద్ద ఎత్తున ఆయన వ్యవసాయానికి సాయం అందించాలని ఉచిత కరెంటుని ఇస్తున్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఎగతాళి చేశారు. ఆ తీగల మీద మరి మనం బట్టలు ఆరేసుకోవచ్చు అని చెప్పిన పెద్ద మనిషి. ఈవేళ కూడా మేము కోరుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వంలో మీ నిరంకుశ ధోరణి వల్ల ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉన్న పేదవాడు కష్టాల్లోకి వెళ్ళిపోయాడు, ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నాడు, వ్యవసాయానికి సాయం అందించే పరిస్థితిలో మీరు లేరు. మీరు ఏదైతే ఈవేళ మేము కోరుతున్నామో కనీసం యూరియా అయినా సరే డిఏపి అందించమండి అని చెప్పి కోరుతూ ఉన్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ప్రతి ఒక్క వ్యక్తికి ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వమే కట్టేది. ఈవేళ మీరు రైతుల దగ్గర ఇన్సూరెన్స్ కలెక్ట్ చేస్తున్నారు, ఇది అన్యాయం కాదా అని చెప్పి మేము కోరుతున్నాం. అసమర్థమైన వ్యవసాయ శాఖ మంత్రి శాఖ నుంచి ముందు బర్తరఫ్ చేయమని కోరుతున్నాం చంద్రబాబు నాయుడు గారికి. అది లేదా ఆ శాఖ నుంచి అతను తొలగించండి. అతని మాట తీరే వ్యంగ్యంగా ఉంటుంది. ఆయన చెప్తున్నాడు మొన్న, మరి యూరియా కోసం రైతులు క్యూ లైన్ లో నిల్చుంటే తప్పేమి, భోజనం కోసము ప్లేట్లు పట్టుకొని నిల్చోట్లేదా అని చెప్పి మాట్లాడుతున్నారు. అంత దౌర్భాగ్య వ్యవసాయ కుటుంబంలో పుట్టి అని చెప్పుకొని తిరుగుతున్న మీ కుటుంబం ఈవేళ కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రి పదవులు ఉన్నాయని చెప్పి అహంకార ద్వారంతోనే రైతుల్ని చిన్నచూపు చూసి మీరు మాట్లాడుతున్నారు. ఇది మంచిది కాదని చెప్పి మరి చంద్రబాబు నాయుడికి వార్నింగ్ ఇస్తూ, అచ్చెన్నాయుడిని వార్నింగ్ ఇస్తూ, ఇంకోసారి ఇలా జరిగితే మిమ్మల్ని ఎదుర్కొంటాము, మిమ్మల్ని అడ్డుపెడతాము, ఎందుకంటే ఇది రైతుల తాలూకా బాధలు ఇవి. ఈ రోజు కూడా మీరు పెద్ద ఎత్తున పోలీసులు పెట్టి ఎక్కడ వాళ్ళకి అక్కడికి గృహ నిర్బంధం చేసి అరెస్టులు చేశారు. స్థానికంగా ఉన్న సర్పంచులను అరెస్ట్ చేశారు, ఎంపీపీలని, జడ్పీటీసీలను అరెస్ట్ చేశారు. పెద్ద ఎత్తున ఎక్కడ కూడా ఎవరు పాల్గొని కూడా మీరు అల్లర్లు చేశారు. కనుక మేము అందరూ కోరుతున్నాం, మేము ఇది దుర్మార్గమైన పాలన, రైతుల పక్షాన పోరాటం చేయవలసిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా మాకుంది కనుక మా కర్తవ్యాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం.
ఇది పరిస్థితి. ఈ రోజు కనుక చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత పోరుబాట అనే కార్యక్రమానికి వైసీపీ పెద్ద పిలుపు ఇవ్వడంతో కూడా రైతులైతే చాలా వరకు కూడా తరలి వచ్చినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యాన్ని అయితే పోలీసులు అడ్డుకున్నారనే చెప్పాలి. పోలీసులు అడ్డుకున్నారే కాదు, ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జీలని అక్కడికక్కడ పోలీసులు నిర్బంధించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అయితే ఎక్కువ మంది ఎక్కువ సంఖ్యలో రైతులు పాల్గొనడంతో కూడా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితే ఆర్డీఓ ఆఫీస్ కి చుట్టుముట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కృష్ణదాస్ కూడా వచ్చినటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
కొరత మీద మన శ్రీకాకుళం జిల్లాలో కూడా రైతులు ఆందోళన చాలా భారీగా చేయడం జరుగుతుంది. దానికి మద్దతుగా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్క రైతు సోదరుడికి కూడా యూరియా అందించాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా మా ఆర్డీఓ కార్యాలయాల్లో జరుగుతోంది. మరి దానికి మరి గౌరవ అతిథిగా మరి కుంభా రవిబాబు గారికి రావడం జరిగింది. ఈ కొన్ని విషయాలు మాట్లాడమని రవిబాబు గారిని కోరుతున్నాను. మాట్లాడు.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా ఆయన విధానం ఒకటే, రైతాంగాన్ని కష్టపెట్టడం, సకాలంలో ఎరువులు కానీ మందులు కానీ అందించకపోవడం ఆయన ప్రధానమైనటువంటి ధ్యేయ. ఆయన గతంలోనే వ్యవసాయం దండుగన్నటువంటి మాటని ఇవాళ మరీ ప్రభుత్వంలో నిజం చేస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. నిన్న మొన్న ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడే మాటలు ఏంటి? ఎరువులు యూరియా అధికంగా వాడుతున్నారు, దానివల్ల పంటకి నష్టం వస్తుంది, అధికంగా దిగుబడి వస్తుంది, ఇది మంచి విధానం కాదని ఒక ముఖ్యమంత్రి మాట్లాడటం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ప్రధానంగా ఈ జిల్లాలో ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలో 5 లక్షల పైగా వరి సాగు చేసే పరిస్థితి ఇక్కడ ఉంది. దానికి ఈ రోజు కూడా 25% కూడా ఎరువుల సరఫరా జరగలేదు. మరి ఏ విధంగా రైతాంగాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. చాలా కాలం నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు మొత్తం కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు, సకాలంలో ఎరువులు అందించండి, లేకపోతే రైతాంగం పూర్తిగా నష్టపోతాం అని మాట్లాడుతుంటే వాళ్ళ గొంతు నొక్కే కార్యక్రమం చేస్తుంది. దేశంలో ఎక్కడైనా సరే రైతు వ్యతిరేక ప్రభుత్వాలు, రైతు ఉద్యమాలని అణచేసివేసే కార్యక్రమాలు చేసే ప్రభుత్వాలు కూలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆలోచించవలసినది మనం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని రైతాంగ సమస్యలు పరిష్కరించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానమైనటువంటి ధ్యేయం ఒక్కటే, రైతాంగాన్ని ఆదుకోండి, సకాలంలో ఎరువులు సప్లై చేయండి, బ్లాక్ మార్కెట్కి వెళ్లకుండా ఆపండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డిమాండ్ చేస్తుంది.